మీ పేరు?
నా పేరు తేష్ని రామశెట్టి, మాది నూజివీడు నియోజకవర్గం.
మరి ప్రస్తుతం చూస్తున్నారు కదా, ఈ ప్రభుత్వంలో దాదాపు మహిళా భద్రత అంటూ కూడా చెప్తున్నారు 4.5 ఏళ్ళ నుంచి కూడా. ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తారు?
మన ఏపీలో మహిళా భద్రత అనేది 0%. ఎక్కడ చూసినా ర్యాగింగ్ ఉంటుంది. ముఖ్యంగా నేను ఎగ్జాంపుల్ చెప్తాను. నేను సోషల్ మీడియాలో కళ్యాణ్ గారి గురించి ఒక పోస్ట్ పెడితే వైసీపీలో ఉన్న ఒక పొలిటికల్ క్యాడర్లో ఉన్న వ్యక్తి కాకుండా తన కింద పనిచేసే కార్యకర్తలో ఒక వ్యక్తికి గురించి నేను వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మార్ఫింగ్ చేసి పెట్టారని చెప్పి ఆయన మీద ఈవెన్ కేసు కూడా ఫైల్ చేయించలేదు. ఇంకా ఏ పరంగా మహిళలకు భద్రత ఉందని చెప్పాలి అంటే మేము ఏమీ సోషల్ మీడియాలో ఓపెన్గా మేము పెట్టుకోకూడదా? దాన్ని మార్ఫింగ్ చేయడం ఎంత తప్పు? అసలు ఏపీలో అసలు భద్రత అనేది మహిళలకి లేదు. ఇప్పుడు చాలా కేసెస్ ఉన్నాయి. ఇన్ని కేసెస్లో ఎక్కడ సాల్వ్ అయినాయి? ఒక కేసు సాల్వ్ అయిందని చూపించండి. ఆయిషా కేసు దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూస్గా కేసులు అవుతూనే ఉన్నాయి, ఒక్కడు కూడా సాల్వ్ అవ్వలేదు.
అదే అంటే ఇప్పటికే లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిశారు, పార్టీ ఎన్నికలకు వస్తున్నారు. పవన్ కళ్యాణ్ అమ్ముడుపోయాడు, కాపులందరినీ అమ్మేస్తున్నాడు అని చెప్పేసి పేరు నాని గారు ఆరోపణలు, దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు మీరు కాపు అన్న మాట మాట్లాడారు కాబట్టి నేను చెప్తాను. మరి పేర్నాని గారు కూడా కాపే. మరి ఆయన అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కుక్క బిస్కెట్లు వేస్తుంటే కుక్క బిస్కెట్లు తిని మా ఇక్కడ వాళ్ళని తిడుతున్నారా? ఆయనకి బుద్ధి ఉండక్కర్లేదా? మాట్లాడితే 3 పెళ్ళిళ్ళు అంటారు, అది తప్ప ఇంకేమీ లేదు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసారు కాబట్టి అమ్ముడుపోయారు అన్నారు. మరి ఈయన ఎంత అమ్ముడుపోయారు జగన్మోహన్ రెడ్డి గారికి? దానికి కూడా ఆన్సర్ చెప్పానండి. ఎంతసేపు ఆయన మీద పట్టం తప్ప అక్కడ పోర్టు పనులు కానీ మచిలీపట్నం పనులు కానీ ఏ పనులు చేస్తున్నారు ఒకసారి వాటి మీద ఏమీ మాట్లాడు. ఏదైనా ఇష్యూ వచ్చిందంటే కళ్యాణ్ గారి మీద వేసుకుంటారు. ఖచ్చితంగా ఎలక్షన్ టైంలో ఖచ్చితంగా ఆయనకి బుద్ధి చెప్తారు జనాలు కూడా. మార్పు మొదలైంది.
అంటే మీరు పవన్ కళ్యాణ్ కోసం ఇంత చేస్తున్నాం అని అంటున్నారు. ఓ పక్క పవన్ కళ్యాణ్కి మహిళలు గౌరవించడం చేత కాదు, ఈరోజు 3 పెళ్ళిళ్ళు చేసుకుని భార్యలను ఇబ్బంది పెడుతూ వదిలేశాడు అని చెప్పేసి కూడా ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయనకి ఏం చెప్తారు?
ఆయన 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు అనేది ఆయన పర్సనల్ విషయం, అది వేరే వాళ్ళు మనం ఇన్వాల్వ్ అవ్వడానికి లేదు. అది ఎవరి పర్సనల్స్ వాళ్ళవి. మాట్లాడితే 3 పెళ్ళిళ్ళు అంటున్నారు కానీ ఈయనలాగా స్కామ్లు 420 కేసులు ఆయన ఏమి ఇరుక్కోలేదు. ఆయన నీతిగా నిజాయితీగా ఉన్నారు. పెళ్ళంటారా అది పర్సనల్ ఇష్యూ, వేలెత్తి చూపించడానికి లేదు. ఆయన వేలెత్తి చూపించాలి కాబట్టి ఆ 3 పెళ్ళిళ్ళు అన్న విషయాన్ని ఎత్తుతున్నారు, అంతే తప్ప మిగతా ఏమీ లేదు. వీళ్ళలాగా స్కాములు చేయడాలు, ఇసుక దోపిడీలు, సిమెంట్ దోపిడీలు చేయట్లేదు కదా. ఆయన నీతికి నిలువెత్తు రూపం మా పవన్ కళ్యాణ్ గారు.
అంటే మీరు న్యూజిలాండ్ ప్రాంతం అని అంటున్నారు, మీరు అక్కడి నుంచి వస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి రోడ్లు కానీ అసలు మీ ప్రాంతంలో ఏమన్నా అభివృద్ధి చేశారా?
మా నూజివీడు అభివృద్ధి అనేది 0. మీరు నూజివీడు నుంచి కొన్నంగుంట వడ్లమాన్ దారి చూస్తే ప్రతిరోజు ఏదో ఒక యాక్సిడెంట్ అవుతుంది గోతుల్లో. ఈవెన్ నేను ఎప్పుడు రోజు స్కూటీ మీద వస్తాను, ఇంటికి వెళ్ళేపాటికి మాకు అసలు ఒళ్ళు హోనం అయిపోతుంది. ఎన్నిసార్లు మేము కూర్చొని ధర్నాలు చేసినా ఏం చేసినా కూడా ఇప్పటిదాకా ఎమ్మెల్యే అనేవాళ్ళు స్పందించరు.
అంటే ఇంటింటికి వస్తున్నాం సమస్యలు తెలుసుకుంటున్నామని చెప్తున్నారు కదా
ఇంటింటికి వచ్చే ముందు వార్డులో పనిచేసే కౌన్సిలర్లకి, వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి వాలంటీర్స్కి వాళ్ళకి ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా, అమ్మ అమ్మ మేము వస్తాము, ఏ సమస్యలు లేవమ్మా, ఇలా ఉండండి అమ్మా అని చెప్తారు.
వాలంటీర్.
అదే జగన్మోహన్ రెడ్డి మొన్న నూజివీడు పర్యటనించారు. అప్పుడు ఏం చేశారు? మీరు రాకపోతే మీరు డాక్వాలో ఉన్నారు, డ్వాక్రా లోన్లు కట్ చేస్తాము, ఫింక్షన్లు కట్ చేస్తాము, ఇలా బెదిరించి జనాన్ని తీసుకెళ్తున్నారు తప్ప వాళ్ళంతటా వాళ్ళు వచ్చింది అయితే ఏమాత్రం లేదు. కానీ కళ్యాణ్ గారి విషయానికి వస్తే మీటింగ్ అంటే బిర్యానీ మందు ఏమీ లేకుండా స్వచ్ఛందంగా వచ్చేది మా జన సైనికులు మాత్రమే.
అదే అంటే ఈరోజు మళ్ళీ గెలుస్తాం 175 అని అంటున్నారు. ఓ పక్క ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తున్నారు, మరో పక్క ప్రశాంత్ కిషోర్ గారు మొన్నే చూసాం మనం చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళడం, ఆయనతో కలిసి రావడం కానీ ఎలా అనిపిస్తుంది?
ఆయన 175 175 అన్నా ఈసారి మార్పు మొదలయ్యింది. మనం తెలంగాణ ఎలక్షన్స్ చూసాం. తెలంగాణ ఎలక్షన్స్లోనే కొంచెం బుద్ధి చెప్పారు జనం. ఇప్పటికి కూడా ఏపీ జనాలు మారకపోతే మనం చేసేదేం లేదు. ఖచ్చితంగా ఏపీ జనాలు మారుతారు, ఆయన తగిన బుద్ధి చెప్తారు.
తన్నీరు రాజ్యలక్ష్మి, గుంటూరు 29వ వార్డు నాది.
మేడం, ప్రస్తుతం చూస్తున్నారు కదా రాష్ట్రంలో దేవాలయాల పరిస్థితి ఎలా ఉంది? ఈ ప్రభుత్వంలో అంతా మంచి చేస్తున్నాము అని చెప్తున్నారు, మొన్నే శంకుస్థాపన చేసాము, డెవలప్ చేస్తున్నాము అని అంటున్నారు, కూల్ చేసిన దేవాలయాలన్నీ కూడా. మరి మీరేమంటారు?
కూల్ చేసినప్పుడు ఏం చేశాడండి 4 సంవత్సరాల నుంచి? ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని ఏదో ముందుకు వచ్చి షో చేయడం తప్ప అసలు పడేసిన వాళ్ళని ఎవరిని ఒకళ్ళన్నా బయటికి తెచ్చి ఏదైనా కేసు నమోదు చేశాడా? ఎవరు పగలగొట్టారని ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేశాడా? ఇదంతా పొలిటికల్ డ్రామా అండి. ఇది ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఏదో ఒకటి చెప్తా ఉంటాడు.
అంటే ఎలా
విజయవాడ రథమే పగలగొట్టారండి. ఇంతవరకు దాని గురించి ఏమన్నా ఫోకస్ ఉందా? వాళ్ళు పట్టుకోవాలంటే ఎంతసేపు అండి, ప్రభుత్వం వాళ్ళదే కదా. కేవలం హిందువుల మీద వివక్షతోటి ఈ పనులన్నీ చేస్తున్నారు. అది
అంటే దేవాలయాల్లో అన్న సమాధానంలో బాగోలేదు, ఫుడ్ బాగోలేదు అని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. ఏం
అవును, ఫుడ్ బాగాలేదు కాబట్టే చెబుతున్నారండి. తిరుపతిలో ఎప్పుడూ లేదు అట్లా క్వాలిటీ ఫుడ్ పెట్టేవాళ్ళు ఎప్పుడు. అది బాగలేదు కాబట్టి ఒకళ్ళైతే అబద్ధం చెప్పొచ్చండి. లైన్ మొత్తం ఇస్తర్లు చూపించి అబద్ధాలు చెప్పరు కదా. లైవ్గా చూశారు కదా ఆ భోజనాలు మీరు. ఆ భోజనం జగన్ గారిని ఒక పూట తినమండి, లేదా వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒక పూట తినమనండి, బాగుందని చెప్పమనండి.
అంటే ఈరోజు మహిళలకి ఇస్తున్నాం పథకాలన్నీ బటన్ నొక్కి అని చెప్తున్నారు కదా.
ఏమో ఆయన ఎవరికి ఇస్తున్నాడోనండి. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి ఏమీ లేవు, మేము మధ్యతరగతి వాళ్ళమే, ఏమీ లేవు మాకు. లేదండి, మాకు పిల్లల చదువులు కానీ మాకు పథకాలు కానీ మేము మధ్యతరగతి వాళ్ళమే, మాకైతే ఏమీ లేవు. మరి ఆయనకి ఎవరికి ఇస్తున్నాడో మాకు తెలియదు. బటన్ నొక్కాడు అంటారు, ఒక 3 నెలలు కూడా ఆ అకౌంట్లో డబ్బులు రావు. వీళ్ళు వెళ్ళి 2-3 రోజులకు ఒకసారి చెక్ చేసుకోవడం మాత్రం బ్యాంక్కి వెళ్ళి చేసుకుంటున్నారు పాపం వీళ్ళు పని కట్టుకొని. అది జరుగుతుంది.
అంటే ఎలా ఉన్నాయి బస్ ఛార్జీలు కానీ కరెంటు బిల్లుల విషయంలో?
కరెంటు బిల్లు ఏముందండి, అంతకుముందు మేము ఒక 700-800 కట్టేవాళ్ళం, 3000-4000 రూపాయలు కడుతున్నాం. మొన్న ఎండాకాలం అయితే 5000 కూడా కట్టాం.
అంటే ముఖ్యంగా ఈసారి గెలుస్తాం 175 అంటున్నారు.
ఆయన భ్రమలో బతకడమేనండి. ఏ రకంగా వేస్తారు ఓట్లు చెప్పండి? ఎవరికి మంచి చేశాడు ఆయన చెప్పండి? ఒక అభివృద్ధి చేశాను, ఏదైనా చేశానని ఒక 4 ఎగ్జాంపుల్స్గా చెప్పమనండి.
4 సంవత్సరాలు అవుతుంది కదా. ఫలాంది అభివృద్ధి చేశాను, ఒక 10 మందికి ఉద్యోగాలు ఇప్పించాను, ఏదైనా చెప్పమనండి. చెబితే 175 కాదు 175 వస్తాయేమో ఆయనకి. ఆయన భ్రమలో బతకడమేనండి, ఏమీ రాదు. ప్రభుత్వం శూన్యం, చేసే శూన్యం, చెప్పుకునేది ఎక్కువ. అది
అంటే పవన్ కళ్యాణ్ రాజకీయ పార్టీ పెట్టి వ్యభిచారం చేస్తున్నాడు అని అంటున్నారు.
అది అట్లా అంటే అట్లా సరిపోద్దండి. ఇప్పుడు ఆయన ఏమన్నా మంచి కార్యక్రమాలు ముందుకు వస్తున్నాడు, ఆయన మాత్రం కూడా మీరు చేయట్లేదుగా. మరి ఆయనకి ఎందుకు జనాలు మీటింగులు పెడితే ఆ రకంగా వస్తున్నారు? నువ్వు బిర్యానీలు డబ్బులు ఇచ్చి పిల్లల్ని గిల్లల్ని బస్సుల్లో తోలించుకున్నా కూడా నీకు 10 మంది ఉండకుండా గోడలు దూకి వెళ్ళిపోతున్నారు కదా. మరి పవన్ కళ్యాణ్ గారికి అట్లా వెళ్ళట్లేదు కదా, ఏ ఒక్క బస్సు పెట్టట్లేదు కదా మీరు రండి అని. స్వచ్ఛందంగా వెళ్తున్నాం కదా ఏ ఊళ్ళన్నా కూడా. మీటింగ్ అయిపోయే వరకు అర్ధరాత్రి వరకు కూడా ఉంటున్నాం కదా. మరి ఆయనలాగా గోడలు దూకి వెళ్ళిపోవట్లేదు కదా మేము. డ్వాక్రా వాళ్ళు రావాల్సిందే, కాలేజీ పిల్లలు రావాల్సిందే, అలా రూల్స్ ఏం పెట్టలేదు కదండి జనసేన పార్టీ. స్వచ్ఛందంగా వస్తున్నారు జనం వేల కొలదిలో. అది
అంటే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి?
ఎన్నికలు అనేది మాకే మంచి సపోర్ట్గా ఉందండి జనంలో. ఉన్న వాళ్ళు వాళ్ళే వాళ్ళకి అగైనెస్ట్గా వాళ్ళు మంచిగా చేస్తే రారు కదండి. రోజుకొకళ్ళు ఎందుకు మారిపోతున్నారు పార్టీ? ఇంకా చాలామంది మారిపోయే వాళ్ళు ఉన్నారు. మంచి చేస్తే వాళ్ళ దగ్గర నుంచి రారు కదండి.
పిఎం స్వానిధి అని చెప్పి ప్రతి చిరు వ్యాపారాలకి 10,000 నుంచి 50,000 అట్లా ఇస్తున్నారు. నేను అప్లై చేసి 2 నెలల శాంక్షన్ అని ప్రతి ఒక్కరికి ఇచ్చారు మెసేజ్. ఇప్పుడు దాకా అమౌంట్ కూడా పడలా, అకౌంట్లో కనిపిస్తుంది, డబ్బులు పడట్లా. ఎన్నిసార్లు అడిగినా ఒకసారే వేస్తాం, ఒకసారే వేస్తాం. స్టేట్ బ్యాంక్ ఇది, అన్ని బ్యాంకుల్లో కూడా ఇలాగే ఉంది. కొత్తగా పెట్టిన ఇప్పుడు 2 times 3 times మేము అందరం అప్లై చేసాం, ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా పడలా. కానీ చూడండి, లోన్ అప్లై చేసి పెట్టినట్టుంది. మరి వీటిని ఏమనాలి? మరి బటన్ నొక్కుతున్నారు కదా అక్కడ, మరి నొక్కినప్పుడు మాకు ఇక్కడ డబ్బులు పడాలిగా. 3 నెలలు అయింది ఇప్పటికి, 3 నెలల నుంచి ఇప్పుడు దాకా ఒక లోన్ అనేది శాంక్షన్ కాలేదు. అలా ఉంది ప్రభుత్వం తీరు. మరి ఈ ప్రభుత్వానికి మరి చూసేవాళ్ళు ఎలా ఓట్లు వేసుకోవాలనుకున్నారో ఒకసారి ఆలోచించుకొని ఓట్లేయండి. ఈసారి ప్రభుత్వం మారాలంటే ముందు మీరు మారాలి చూసేవాళ్ళు. మళ్ళా డబ్బులకు అమ్ముడు పోయారంటే మళ్ళా ఇదే ప్రభుత్వం వస్తుంది. చూసారుగా, గుళ్ళు దోపిడీ, దోపిళ్ళు, ఆడపిల్లలకి భద్రత లేదు, ఎక్కడికెక్కడ గూండాయిజం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలు, బూతులు తిట్టడాలు. ఏ ప్రభుత్వంలో ఉందా? ఈ ప్రభుత్వంలో ఉంది. ఆడాలేదు మోగాలేదు, ఇష్టం వచ్చినట్టు తిట్టడాలు. ఇప్పటికైనా చూసే జనానికి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా, ఇప్పటికైనా మారండి. మారి ఒకసారి జనసేన TDP కి ఛాన్స్ ఇవ్వండి.